నమస్కారం అండి. మేము సన్నీ హ్యాండ్మేడ్స్ చీరాల JANDRAPET నుంచి అండి. ఈరోజు వీడియోలో మనం mangalagiri pattu 3 items పెడుతున్నామండి. కొద్ది కొద్దిగా పెడుతున్నాము, ఆఫర్ పెట్టి మంచి ఆఫర్ ఇస్తున్నామండి. ఈ ఆఫర్ని మీ అందరూ ఉపయోగపెట్టుకోండి అండి. ఈ ఆఫరు మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు దొరకదండి. ఆఫర్ ఇచ్చినప్పుడే మీరు యూజ్ చేసుకోవాలి. చాలా బంపర్ ఆఫర్ ఇస్తున్నాము. శారీకి ఫ్రీ ఇస్తున్నాం అనమాట. శారీకి శారీ కొంటే ఇంకో శారీ ఫ్రీ ఇస్తున్నాము. అయితే ఐటెం మార్పు. ఈ ఆఫర్ మీకు మళ్ళీ మళ్ళీ రాదు, వచ్చినప్పుడే మీరు కొనుక్కుంటే బాగుంటుంది. వీడియో ఎవరైతే ముందుగా చూస్తారో వాళ్ళు తీసుకోండి అండి. లిమిటెడ్ స్టాక్ అండి ఇది. 1 or 2 days మాత్రమే ఉంటాయండి, తర్వాత ఉండవు శారీస్. ఫస్ట్ ఐటమ్ వచ్చేటప్పటికి మనీ కంచి బార్డరు బుట్టా శారీ అనమాట. చూడండి, వైలెట్ కలర్ పాపన ఎల్లో కలర్ శారీ అనమాట. దీని మీద బుటాస్ ఉంటాయండి, జరీ బుటాస్. రెండు రకాల బుటాస్ ఉంటాయి. గోల్డ్ జరీ ఒకటి, సిల్వర్ జరీ ఒకటి ఉంటుంది. 40 వరుసలు ఉంటాయండి శారీ అంత గట్టిగా. చిన్న కంచి బార్డర్ అండి, మినీ కంచి బార్డర్. చూడండి, మా బార్డర్ చూపించి, మినీ కంచి బార్డర్ అండి. బోత్ సైడ్స్ ఉంటుందండి, రెండు పక్కల సేమ్ బార్డర్ ఉంటుంది అనమాట. చాలా బాగుంటాయి శారీస్. mangalagiri pattu మినీ కంచి బార్డర్ బుట్టా శారీస్ చాలా రీజనబుల్ ప్రైస్ కండి. యాక్చువల్గా దీని ధర 3000, అయితే మనం 2500కే ఇస్తున్నాము. 2500కి ఇస్తూ ఫ్రీగా మీకు mangalagiri pattu half and half sari ఇస్తున్నాము. ఇదన్నీ హాఫ్ అండ్ హాఫ్ శారీ అంటే ఇలా ఉంటాయి. ఒకే శారీని రెండు కలర్స్ సమానంగా డివైడ్ చేసామన్నమాట. ఇదొక sari half and half sari, ఇది కూడా ఫ్రీ అనండి. తర్వాత బోర్డర్ లైన్స్ అండి, mangalagiri pattu బోర్డర్ లైన్స్. ఇది కూడా అంటే ఈ రెండిట్లో ఒకటి ఫ్రీగా ఇస్తాం అనమాట. ఇది చూడండి, చాక్లెట్ విత్ రత్నావళి, చాక్లెట్ విత్ రత్నావళి కలర్ శారీ. పళ్ళు చాలా బాగుంటుందండి, జర్రీ తోటి నేస్తారు. శారీ అంతా ఇలా వస్తుంది, కింద బోర్డర్ లైన్స్ వస్తుంది, జర్రీ బోర్డర్ లైన్స్ వస్తుంది అనమాట. ఈ కొద్దిగా ఆఫర్లు పెడుతున్నాం అంతే. ఈ శారీ కానీ హాఫ్ అండ్ హాఫ్ శారీ కానీ ఈ రెండిట్లో మీకు ఇష్టం వచ్చిన శారీని ఒక్క శారీని ఉచితంగా తీసుకోవచ్చు. ఏది మన mangalagiri pattu మినీ కంచి బోర్డర్ చీర కొన్నట్లయితే ఈ రెండిట్లో ఒక శారీ ఫ్రీగా ఇస్తాం. చాయిస్ మీకే ఇస్తున్నాం, కలర్ చాయిస్ కానీ డిజైన్ చాయిస్ కానీ మీ ఇష్టం. ఇదండి, అర్థమైంది కదా. ఈ శారీ కొన్నట్లయితే ఆ రెండు శారీల్లో ఒక శారీని ఉచితంగా ఇస్తాము. మీకు నచ్చిన కలర్ని నచ్చిన డిజైన్ని సెలెక్ట్ చేసుకొని అడగండి. కేవలం 2500కే ఇస్తామండి రెండు శారీస్. రెండు mangalagiri pattu శారీసేనండి. క్వాలిటీ చాలా బాగుంటాయి. కావాల్సిన వాళ్ళు ఖచ్చితంగా తీసుకొని మిస్ చేసుకోవద్దండి. దీనిలో 10 కలర్స్ వరకు ఉన్నాయండి, చూపిస్తాను. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, రెడ్ విత్ ప్యారెట్ గ్రీన్ అండి. ఇది శారీ ప్యారెట్ గ్రీన్ కలర్ వస్తుంది. పళ్ళు, బ్లౌజు, బోర్డరు రెడ్ కలర్ వస్తుంది. చూడండి బుట్టాస్ ఎంత బాగున్నాయో.
బుటాసు చాలా బాగుంటాయి అన్నమాట. 1 ఇంచ్ బుట్టా ఉంటుంది, 40 వరుసలు ఉంటాయి శారీ అంతా. పళ్ళు బ్లౌజ్ రెడ్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి parrot green, border as it is గా ఉంటుంది. 2.5 ఇంచ్ కంచి బోర్డర్ ఉంటుందండి. చాలా బాగుంటాయి. 2.5 వెయ్యేనండి శారీ, ప్లస్ ఫ్రీ శారీ కూడా తీసుకోవచ్చు. లైట్ రత్నావళి పళ్ళు బ్లౌజ్ అండి, మస్టర్డ్ కలర్ శారీ అండి. లైట్ రత్నావళి పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా మస్టర్డ్ కలర్, దాని మీద జరీ బుటాస్ ఉంటాయి. చాలా బాగుంటాయండి. కంచి బోర్డర్ కూడా చాలా బాగుంది, చాలా బాగుంటాయండి. తీసుకున్న వాళ్ళందరూ కూడా మంచి మంచి కామెంట్స్ పెట్టారు. కొంచెం లిమిటెడ్ స్టాక్ తోటి ఆఫర్ పెడుతున్నామండి. నేను చూపించిన శారీస్ మాత్రమే ఆఫర్లో ఉంటాయండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ అండి. చూడండి, రిచ్ పళ్ళు ఉంటుందండి. ప్రతి శారీకి కూడా రిచ్ పళ్ళు ఉంటుంది. కల్నేత శారీ అనేది చూడండి. ఇది పింక్ మీద రత్నావళి కల్నేత అనేది. పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ కి పింక్ మీద రత్నావళి కల్నేత శారీ ఎక్సలెంట్ గా ఉందండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. వైలెట్ విత్ రత్నావళి, లైట్ రత్నావళి అనేది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి వైలెట్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా లైట్ రత్నావళి అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి శారీ. కాంబినేషన్స్ కూడా మంచి మంచి కాంబినేషన్స్ అంటే ఎక్సలెంట్ గా ఉంటాయి. కేవలం 2500కి ఇస్తున్నాము ఈ శారీని. ఈ శారీ కొన్నట్లు శారీ కానీ మీ ఇష్టం వచ్చిన శారీని ఫ్రీగా ఇస్తామండి. ఎక్సలెంట్ ఆఫర్ అండి ఇది. మంచి ఆఫర్, మంచి శారీస్ కి ఇచ్చామండి. కావాల్సిన వాళ్ళు. ఒక కలర్ కాంబినేషన్ అండి, డార్క్ రత్నావళి పాట్నా పళ్ళు బ్లౌజ్. శారీ వచ్చేటప్పటికి నల్ల పచ్చ అండి. ఇది చాలా బాగుంటుంది శారీ. నల్ల పచ్చ పళ్ళు బ్లౌజు బార్డరు అంతా కూడా ఒకే కలర్ లో ఉంటుంది. దాన్నే మనం పాట్నా కలర్ అంటాము. మొత్తం సిల్వర్ జరీ వాడాము. అయితే బుటాస్కి వచ్చేటప్పటికి ప్రతి శారీ కూడా ఇలాగే రెండు జర్రీలతో ఉంటుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఒకటి పీకాక్, ఒకటి ఫ్లవర్, నల్ల పచ్చ శారీ అన్నమాట. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇవన్నీ దీనిలో కలర్స్. ఈ మినీ కంచి బార్డర్ లో కొన్ని కలర్స్ దాదాపు ఒక 7-8 కలర్స్ చూపించాను. ఈ కలర్స్ ఒకటికి ఆఫర్లో ఉంటాయండి. మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి అడగండి. తర్వాత ఇదే వీడియోలో ఇంకొక ఐటమ్ అండి, ఇది కూడా ఆఫర్ పెట్టాము. మినీ పైతానీ బోర్డర్ అండి. చూడండి, ఇవి సింగిల్ కలర్ శారీస్ అండి. ఇవి మినీ పైతానీ బోర్డర్ అండి. పైతానీ బోర్డర్ అంటే ఇది దగ్గర దగ్గరగా 150-200 కవర్ ఉంటుందండి పేటు. దీని మీద మీనా వస్తుందండి. అదేనండి పైతానీ అంటే ఏంటంటే ఇదనమాట. మీనా వస్తుంది పైతానీ వరకు. పళ్ళు బ్లౌజు శారీ అంతా కూడా ఒకే కలర్ లో ఉంటాయండి ఇవి. పళ్ళు బ్లౌజు కలర్ వేరు చేయలేదు, సింగిల్ కలర్ శారీస్ అంటారు, సెల్ఫ్ మోడల్ అనమాట. చాలా బాగుంటాయండి శారీస్ mangalagiri pattu. ఈ శారీ ఖరీదు కూడా 2500 అండి. ఈ శారీ కొన్నా గానీ మీకు ఫ్రీగా ఒక హాఫ్ అండ్ హాఫ్ లేదా బోర్డర్ లైన్ శారీ, ఈ రెండిట్లో ఏదైనా సరే మీ ఇష్టం. మంచి ఆఫర్ అండి ఇది, చాలా ఆఫర్ ఇస్తున్నాము, కలర్ చాయిస్ మీకే ఇస్తున్నాము. సో ఖచ్చితంగా ఉపయోగపెట్టుకోండి. ఇది లైట్ గ్రే కలర్ శారీ అండి. mangalagiri pattu సింపుల్ అంటే స్మాల్ పైతానీ బోర్డర్ శారీస్ అండి ఇవి. దీనిలో మంచి కలర్స్ ఉన్నాయండి, ఫ్యాన్సీ కలర్స్. ఇక చూడండి, పింక్ కలర్ అండి ఇది. Pink colour, light pink, excellent combination. చూడండి ఎంత డీసెంట్ గా ఉందో కలర్, లైట్ పింక్ అన్నమాట. mangalagiri pattu స్మాల్ పైతానీ బోర్డర్ శారీస్ కేవలం 2500. చాలా సూపర్ క్వాలిటీ అండి, ఎక్సలెంట్ గా ఉంటాయి శారీస్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, కనకాంబరం అండి, లైట్ కనకాంబరం అండి. చూడండి కంచి బార్డర్, దాని మీద పైతానీ మీనా వర్క్ చాలా నీట్ గా కనిపిస్తుంది. mangalagiri పట్టులో స్మాల్ పైతానీ బుట్ట వర్క్ శారీస్ అండి, చాలా ఎక్సలెంట్ గా ఉంటాయి. కేవలం 2500కి ఇస్తున్నాము. ప్లస్ మీకు ఫ్రీగా ఈ mangalagiri pattu శారీలు ఇస్తున్నాము. ఈ ఆఫర్ ని ఉపయోగపెట్టుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, బిస్కెట్ కలర్. స్మాల్ పైతానీలో ఇది ఒక colour combination, biscuit colour sari, excellent గా ఉందండి శారీ. బోర్డర్ కూడా చూడండి ఎంత నీట్ గా కనబడుతుందో, డీసెంట్ గా ఉంటుందండి. కంచి బార్డర్ పైతానీ వర్క్ తోటి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, స్మాల్ పైతానీలోనే బాటిల్ గ్రీన్. ఇది ఒక కలర్ కాంబినేషన్ చూడండి, బాటిల్ గ్రీన్ శారీ అండి, ఎక్సలెంట్ గా ఉంటుంది. ప్రతి శారీ కూడా ఈ విధంగా జర్రీ లైన్స్ ఉంటాయండి. శారీ అంతా కూడా ఇలా ప్లెయిన్ గా ఉంటుంది, కింద కంచి బార్డర్ ఉంటుంది, దాని మీద పైతానీ వర్క్ అంటే మీనా వర్క్ ఉంటుంది. పళ్ళు బ్లౌజు శారీ మొత్తం ఒకటే colour, single colour saris. Mangalagiri pattu small Paithani border. దీని ఖరీదు 2500. ఇది కొన్న వాళ్ళకి ఒక mangalagiri pattu half and half sari కానీ బోర్డర్ లైన్ శారీ కానీ ఇస్తాము. కలర్ చాయిస్ మీ ఇష్టము, మోడల్ చాయిస్ కూడా మీ ఇష్టమే. మీకు ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇదే వీడియోలో ఇంకొక ఐటమ్ అండి, ఇది mangalagiri pattu Paithani బోర్డర్లోనే బిగ్ పైతానీ అండి, చిన్న పైతానీ కాదు, బిగ్ పైతానీ అంటే 250 కవల బోర్డర్ ఉంటుంది చూడండి. ఇది కనకాంబరం కలర్ శారీ అండి. చూడండి, సిల్వర్ జరీ తోటి కంచి బోర్డరు, దానిలో మీకు క్లియర్ గా కనిపిస్తుంది చూడండి పీకాక్ డిజైన్ మీనా కలర్ తోటి ఉంటుంది. అందువల్ల దీన్ని mangalagiri pattu big Paithani sarees అంటామండి. సూపర్ గా ఉంటాయండి. ఇవి కూడా సింగిల్ కలర్డ్ శారీస్ అండి. పళ్ళు వచ్చేటప్పటికి సింపుల్ గా జరీ లైన్స్ తోటి ఉంటుంది. బ్లౌజ్, పళ్ళు, శారీ అంతా ఒకే కలర్ తోటి ఉంటుంది. ఈ శారీ ఖరీదు వచ్చేటప్పటికి 2700 అండి. అయితే ఈ శారీ కొన్నా కానీ మీకు mangalagiri pattu half and half sari కానీ బోర్డర్ లైన్ శారీ కానీ ఫ్రీగా ఇస్తాం. ఇప్పుడు నేను మూడు మోడల్స్ చూపించాను. ఈ మూడు మోడల్స్ లో ఏ శారీ కొన్నా కానీ ఫ్రీగా మీకు ఆ రెండిట్లో ఏది కావాలంటే అది ఇస్తాం అనమాట. మంచి ఆఫర్ అనేది కేవలం 2700కే రెండు పట్టు చీరలు తీసుకోవచ్చు. మంచి క్వాలిటీ. ఇది కనకాంబరం కలరు లైట్, కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకో. బిగ్ పైతానీలోనే ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. స్మితా కలర్ అండి శారీ. చూడండి, స్మితా కలర్ శారీ చాలా బాగుంటుందండి ఈ కలర్. బార్డర్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. స్మితా కలర్ శారీకి mangalagiri pattu big Paithani saris, beautiful model అండి. శారీ చాలా బాగుంటుంది. అయితే శారీ అంతా కూడా సింగిల్ కలర్ వస్తుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి. దీనిలోనే ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, చాక్లెట్ కలర్. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో sari. Chocolate colour big Paithani model. ప్రతి శారీ కూడా ఈ విధంగా జరీ లైన్స్ వస్తాయండి పళ్ళుకి. శారీ అంతా కూడా సింగిల్ కలర్ శారీ. బార్డర్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఒకటే డిజైన్ అండి అన్ని శారీస్ మీద. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. కలర్ చాయిస్ మీకే ఇస్తాము. mangalagiri pattu big Paithani model కేవలం 2700కే ఇస్తున్నామండి శారీ. ఒక కలర్ కాంబినేషన్ అండి, క్రీమ్ శారీ, క్రీమ్ కలర్ చాలా బాగుంటుందండి. ఈ క్రీమ్ కలర్ మీద సిల్వర్ జరీ తోటి కంచి బార్డర్, దానిలో మీనా చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో బార్డర్. బార్డర్ చాలా బాగుంటుందండి ఇవి. అందువల్ల చాలా మంది ఎక్కువ మంది ఇష్టపడి బాగా కొన్నారండి శారీస్. మళ్ళీ మళ్ళీ వీడియో ఎందుకు చేస్తున్నాం అంటే కారణం అదేనండి. చాలా బాగున్నాయి, ఎక్కువ మంది ఇష్టపడుతున్నారు, అందువల్ల మళ్ళీ పెడుతున్నాం. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకున్నాండి. కేవలం 2700కి రెండు mangalagiri pattu sarees ఇస్తున్నాం. ఇవన్నీ ఈరోజు వీడియోలో మనం మూడు ఐటమ్స్ చూపించాము. వాటికి ఆఫర్ కింద రెండు ఐటమ్స్ చూపించాము. ఈ మూడు ఐటమ్స్ ఏంటంటే, ఫస్ట్ మోడల్ వచ్చేటప్పటికి mangalagiri pattu mini Kanchi border బుట్టా శారీస్ కేవలం 2500కే ఇస్తున్నాము. అయితే రెండో ఐటమ్ వచ్చేటప్పటికి mangalagiri pattu small Paithani model Kanchi border saris, అది కూడా 2500. తర్వాత మూడో ఐటమ్ వచ్చేటప్పటికి mangalagiri pattu big Paithani Kanchi border saris. అయితే ఈ మూడిట్లో కూడా మీరు ఏ శారీని కొన్నా కానీ ఫ్రీగా ఒక శారీ ఇస్తాము. అది దానిలో కూడా చాయిస్ ఇచ్చాము అనమాట. కలర్ చాయిస్ ఇచ్చాము, మోడల్ చాయిస్ ఇచ్చాము. mangalagiri pattu half and half saris తర్వాత బోర్డర్ లైన్ శారీస్. ఈ రెండింటిలో అవి కూడా ఇప్పుడు చూపిస్తానండి ఓపెన్ చేసి. మీకు ఏది కావాలంటే అది పంపిస్తాను. ఇవన్నీ నేను ఫ్రీగా ఇస్తానన్న శారీస్. ముందు చూపించిన 3 రకాల కంచి బోర్డర్ శారీస్కి ఫ్రీగా ఇస్తా ఉన్న శారీ అన్నమాట. మీకు నచ్చిన కలర్ని తీసుకోవచ్చు. ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇలా ఉంటుందండి బేసిక్గా మోడల్. కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి ప్రతి శారీకి కూడా. హాఫ్ అండ్ హాఫ్ కానివ్వండి, బార్డర్ లైన్ కానివ్వండి, కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. బార్డర్లో ఈ విధంగా జర్రీ లైన్స్ ఉంటాయి అన్నమాట. చాలా బాగుంటాయి అండి శారీస్, ఎక్సలెంట్ ఉంటాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇప్పుడు చూపించేవన్నీ కూడా మీకు ఫ్రీగా ఇవ్వబోయే శారీస్ అన్నమాట. కలర్స్ చూపిస్తాను చూడండి. క్రీమ్ కలర్ పార్ట్న చంద్రకాంత బొట్టు కలర్ కదా, బొట్టు కలరు లేదా మెరూన్ కలర్ శారీ అండి ఇది. క్రీమ్ కలరు పళ్ళు బ్లౌజ్ కి బొట్టు కలరు Mangalagiri Pattu border line sari. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. చంద్రకాంత పాట్న సీ గ్రీన్ శారీ చూడండి ఎంత బాగుందో. చంద్రకాంత పాట్నకి sea green sari border lines ఇది ఫ్రీగా ఇస్తున్నాం అనమాట. కంచి బార్డర్ శారీ కొన్న వాళ్ళకి కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. పళ్ళు బ్లౌజు పింక్ కలర్ వచ్చింది, బేబీ పింక్. శారీ అంతా కూడా లెమన్ ఎల్లో. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో శారీ. లెమన్ ఎల్లో శారీకి పళ్ళు బ్లౌజు పింక్ కలర్ వచ్చింది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. తర్వాత ఇది హాఫ్ అండ్ హాఫ్ మోడల్ అండి. హాఫ్ అండ్ హాఫ్ అంటే ఏం లేదండి, జర్రీ బార్డర్ ఉంటుంది బోత్ సైడ్స్ కూడా. కింద వైపు డబుల్ బార్డర్ వస్తుంది, గ్యాప్ బార్డర్. తర్వాత రిమైనింగ్ శారీ అంతా కూడా రత్నావళి విత్ వైలెట్ ఈ విధంగా 50-50 బేస్ గా స్ట్రైప్స్ అతికామండి. ఇలాగే ఉంటాయండి శారీస్. రెండు మోడల్స్ ఉన్నాయి ఇందులో కూడా చూపిస్తాను. మీకు నచ్చిన మోడల్ ని నచ్చిన కలర్ ని అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, చంద్రకాంత విత్ ఆరెంజ్ అండి. ఇది చూడండి ఎంత బాగుంటుందో. చంద్రకాంత పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి orange Chandrakanta border, gap border వస్తుంది. ఎడమ వైపు 2.5 ఇంచ్ కడ్డీ బార్డర్ ఉంటుంది. మధ్యలో వచ్చేటప్పటికి 50-50గా షేర్ చేసామండి సేమ్ పార్ట్ ని. చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయండి. కావాల్సిన వాళ్ళు అడిగి శారీ చాలా బాగుంటుందండి. ఇది ఒక మోడల్ అండి, హాఫ్ అండ్ హాఫ్ చూడండి. ఇది ఒక మోడల్ అండి, హాఫ్ అండ్ హాఫ్. కింద వైపు బిస్కెట్ సారీ ఎల్లో కలరు, పైన వైపు రత్నావళి, దాని మీద కలర్ వచ్చింది. హాఫ్ అండ్ హాఫ్ రెండు రంగులు సమానంగా డివైడ్ చేసాం అనమాట. చాలా బాగుంటాయండి శారీస్. ఫ్రీగా ఇస్తున్నామండి. స్టాక్ కొద్దిగా ఉన్నందువల్ల కొద్దిగానే ఉంది. వీలైనంత వరకు వీడియో చూడగానే మీరు త్వరపడి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, మంచి ఫ్యాన్సీ కాంబినేషన్. బిస్కెట్ కలరు పళ్ళు బ్లౌజ్ చూడండి. బిస్కెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి dark brown and biscuit colour మీద కల్నేత వచ్చి లైట్ గా వచ్చింది. రంగుకు రంగు పడినప్పుడు డార్క్ పనిచేస్తుంది.
డార్క్ పట్టి వచ్చి colour to colour, light colour వచ్చేటప్పటికి బిస్కెట్ మీద కలర్. ఆ విధంగా స్ట్రైప్స్ ఉంటాయి శారీ అంతా. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ రత్నావళి పాటలోనండి. పళ్ళు బ్లౌజ్ కూడా చూడండి, పళ్ళు బ్లౌజ్ రత్నావళి కలర్. శారీ వచ్చేటప్పటికి ఎల్లో అండ్ రత్నావళి అన్నమాట. పట్టీలు స్ట్రైప్స్ ఎల్లో అండ్ రత్నావళి స్ట్రైప్స్ చాలా బాగుంటాయండి. ఫ్రీగా ఇస్తున్నాం శారీస్. ఈ ఆఫర్ని మీ అందరూ ఖచ్చితంగా ఉపయోగపెట్టుకుంటామని ఆశిస్తున్నాము. మన సబ్స్క్రైబర్స్ మాకంతా కూడా ఆల్మోస్ట్ రీ ఆర్డర్స్ అండి. అంటే మాకున్న లిమిటెడ్ మంది సబ్స్క్రైబర్స్ వాళ్ళే మళ్ళీ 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 కొంటున్నారు మా దగ్గర. గమనించాలండి, క్వాలిటీ చాలా బాగుంటాయి మాయి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్. అందువల్లే మమ్మల్ని వదిలిపెట్టట్లేదండి మా కస్టమర్స్. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, చూడండి. సీ గ్రీన్ పార్ట్ అండి, cream colour combination, sea green and cream. దీంతో హాఫ్ అండ్ హాఫ్ శారీ చాలా బాగుందండి ఇది. కావాల్సిన వాళ్ళు అడిగి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రత్నాల కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా రత్నాల కలర్ అండి పళ్ళు బ్లౌజ్. అయితే బేబీ పింక్ కాంబినేషన్, సగం పార్ట్ బేబీ పింక్, సగం పార్ట్ రత్నాల కలర్. దాని మీద కల్నేత వచ్చింది చూడండి, కింద పైన కూడా కల్నేత వస్తుంది. అందువల్ల చాలా బాగుంది. అంటే ఇక్కడ బేబీ పింక్ నేసామండి, ఇది colour to colour baby pink, ఇక్కడ రత్నాల మీద బేబీ పింక్. అందువల్ల చాలా డిఫరెంట్ గా ఉంటుంది శారీ. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇవన్నీ ఈరోజు వీడియోలో మనం టోటల్ గా 5 రకాల mangalagiri pattu sarees చూపించానండి. 3 రకాల కంచి బోర్డర్స్, ఒకటి మినీ కంచి బోర్డర్ బుట్టా శారీస్, ఇంకోటి స్మాల్ పైతానీ కంచి బోర్డర్ శారీస్, ఇంకోటి big Paithani Kanchi border saris. Mini Kanchi border small Paithani వచ్చి 2500 శారీ, బిగ్ పైతానీ వచ్చి 2700 శారీ. ఈ మూడింట్లో ఏ శారీని కొన్నా సరే మీకు ఫ్రీగా ఒక శారీ ఇస్తాము. అది హాఫ్ అండ్ హాఫ్ అవ్వచ్చు, బోర్డర్ లైన్ అవ్వచ్చు. Choice is yours, colour choice also yours. మీకు నచ్చిన కలర్ని నచ్చిన మోడల్ని తీసుకోవచ్చు. ఇదండి ఈరోజు వీడియో. సో ఈ వీడియో చూడగానే లైక్ చేయండి అండి ప్లీజ్. నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎందుకంటే మీ లైక్లే మాకు వ్యూవర్షిప్ పెంచుతాయండి. తర్వాత మీ బంధువులకి స్నేహితులకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.